హలో హాయ్, ఇవాళ నేను సగ్గుబియ్యం పాయసం మార్నింగే చేశాను. ఎందుకంటే ఇది ప్రసాదానికి కూడా ఉంటుంది, తర్వాత మనము తినొచ్చు. ఎండలు ఉన్నాయి కదా, ఈ సగ్గుబియ్యం పాయసం హెల్త్కు చాలా మంచిది. బాడీలో హీట్ అయితే వెంటనే తగ్గిస్తుంది. ఇక టిఫిన్కి అయితే దోసపిండి, చెనిక్కాయ పచ్చడి రెడీగా పెట్టుకున్నాను. పూజ అయిన తర్వాత టిఫిన్ చేయడానికి ఇంకా అన్నీ రెడీలో పెట్టేసుకొని, పాయసం అయితే పాలు చక్కెర బాగా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం వేసి ఒక 5 మినిట్స్ ఉడికించి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయింది. ఇక ఇంటి దగ్గరికి వచ్చే కనకాంబరాలు తీసుకున్నాను. బాగున్నాయి కదా చెట్టు పువ్వులు. ఇక ఈ పూలన్నీ కుట్టుకొని గుడికి అయితే వెళ్ళి గుడి దగ్గర ఇచ్చేసాను అమ్మవారికి. ఇక ఈరోజు పౌర్ణమి కదా, నేనైతే పెసర్లు నానబెట్టుకొని పెసరపప్పు ఈ సగ్గుబియ్యం పాయసము అమ్మవారికి నివేదించాను. నాకున్నంతలో దుర్గమ్మనైతే రోజా పూలతో ఇలా అలంకరించుకున్నాను. ఇక లలితా సహస్రనామాలు చదువుకున్నాను. ఇలా ఇంటి దగ్గరికి పూలు రావడం అనేది చాలా బాగుంటుంది మార్నింగ్. ఇక నేనైతే దోశ వేశాను పిల్లలకి, ప్లెయిన్ దోశ వేశాను ఈరోజు. ఇక పూజ అంతా అయిపోయి టిఫిన్ తినేసరికి 10, 10:30 అయింది. మార్నింగే లేవడం కుదరదు కాబట్టి ఒక్కోసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.